నమస్కారం అండి. నా పేరు మాదాల నాగభూషణమ్మ. వి ధనలక్ష్మి అనే ఆవిడ చేతిలో మోసపోయిన అబాధిరాన్ని. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుది వెనకది ఎలా చెప్పాలో తెలియదు, తప్పుగా అనుకోవాకండి. చదువు లేని అమ్మాయిని, ఆవిడ్ని. అందుకని ఏదన్నా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించి సరిచేసేయండి. ధనలక్ష్మి అనే ఆవిడ నాకు 2022లో పరిచయం అయింది. వృధా ఆశ్రమం అని పెట్టుకుందామని ఒక చెప్పి నా దగ్గర 7,30,000 డబ్బులు, 5.5 సవర బంగారు తీసుకొని అడగగా నీ దిక్కును కూడా చెప్పుకోమని వాళ్ళ కొడుకు వాళ్ళు బెదిరించడం మొదలుపెట్టారు. దానికి బెదిరించిన దానికి, ఆవిడ తిట్టిన దానికి పెన్ డ్రైవ్లో ఉంది. పెన్ డ్రైవ్లో ఆవిడ తిట్టిన తిట్లన్నీ ఉన్నాయి. 2022లో పరిచయం అయ్యి మా ఇంటి పక్కన చేరి నేను పాలు పోసుకొని బతికేదాన్ని. పాలు పోసుకుంటూ మా ఇంటికి వస్తా పోతా ఒక ఫ్రెండ్షిప్, మంచి స్నేహితురాల్లాగా, ఒక ఇంట్లో మనిషిలాగా మెదిగింది. మెదిగి ఇద్దరం కలిసి ఈ బర్రెల పని ఆడ చేస్తావు, బాగలేదంటున్నావు కదా, ఇద్దరం కలిసి కూడా ఆశ్రమం పెట్టుకుందాము అనింది. నా దగ్గర డబ్బులు లేవు, ఆశ్రమం పెట్టుకుంటే ఏదో కావాలి కదండి పెట్టడానికి అని అన్నాను. అంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి అనింది. డబ్బులు పెడితే చాలు అనింది. దానికి సంబంధించిన ఇది అగ్రిమెంటు చేసింది. దాంట్లో అగ్రిమెంట్ మాత్రం ఇది చేసి తీసుకొచ్చి చూపించింది. దీంట్లో నాకు చదువు రాని కారణంగా కొద్ది రోజులు అయిన తర్వాత నా కూతురు చూసి దీంట్లో నీ పేరు ఏదే పిచ్చి మొక్కమా అని అడిగింది. ఇంకా ఏంటక్క ఈ పని అని అంటే నా మీద నమ్మకం లేదా అనింది. నేను ఆ తర్వాత కొద్ది రోజులు అయినాక మళ్ళా కొంచెము బంగారు డబ్బులు అడిగితే ఇద్దరం కలిసి బంగారం పెట్టుకుందామని చిన్న బజార్లో నూర్ జ్యువెలరీ షాపు శ్రీదేవి అతను చంద్ర దగ్గర పెట్టాము. అతను నాకు తెలిసిన వ్యక్తి, ఆవిడకి తెలిసిన ఆయన కాదు. ఇప్పుడు ఏమంటే నీకు ముందు నిన్న పోయిన నెల 9వ నెల 7వ తేదీ దాకా కూడా నువ్వు కాగితం స్లిప్ తెచ్చుకోమ్మా ఇస్తానన్నాడు. ఇప్పుడు అలా అనలేదు. కేవలం నన్ను నమ్మించి, స్నేహం అనే ముసుగులో నమ్మించి మోసం చేసినందుకు నేను ఫిర్యాదు ఇచ్చాను స్పందనలో. ఎక్కడా నాకు న్యాయం జరగలేదు. ఇదిగో కలెక్టర్ గారికి కూడా ఇచ్చాను. నా దగ్గరే కాదు, నా కూతురు దగ్గర కూడా మోసం చేసి రాయించుకుంది. అమ్మాయి దగ్గర 2 లక్షలు తీసుకుంది, 1.5 లక్షలు
ఏడుకొండలవాస శ్రీ.
ఇచ్చింది. ఫోన్ అది అకౌంట్లో వేసిన డబ్బులు అయితే పాప ఇవి నా దగ్గర తీసుకుంది. అకౌంట్లో తీసుకున్న దానికి ప్రూఫ్లు మాత్రం ఆమె కొడుకు శ్రీహరి స్వయహస్తాలతో రాసిచ్చిన లెక్క ఇదంతాను. ఈ ఫైలే ఉంది చూడండి సార్. ప్రతి రూపాయి వేసాను దానికి దీనికి ఉంది. ఆవిడ మాత్రము ధనలక్ష్మి, ఆమె కొడుకు అనేవాళ్ళు, వీళ్ళిద్దరు కొడుకు ఇద్దరు ఆశ్రమం దగ్గర చేరారు.
ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారా లేక పరారు?
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళా మా ఏరియాకి వచ్చారు. నేను కాలు ఇరిగి మంచంలో ఉన్న టైంలో ఆశ్రమం అంతా ఎత్తేసి అది సొమ్ము చేసుకొని ఏంటక్క ఇలా చేసావు అని అంటే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీకేమన్నా దాంట్లో ఏమన్నా వాటా ఉందా అని నన్ను బెదిరించడం మొదలుపెట్టింది. బెదిరించి కొడుకు అయితే నీ దిక్కున కాడ చెప్పుకో, మర్యాదగా డబ్బులు తీసుకోవాలనుకుంటే మర్యాదగా ఉండండి, లేదనుకుంటే మేము ఏమైనా చేయగలం, మేము మహిళా మండలం, మా అమ్మ ఏదైనా చేయగలదా అని చెప్పి బెదిరించడం మొదలుపెట్టి
మీరు ఎక్కడ ఉండేది? ఏ స్టేషన్లో ఉంది?
నేను స్పందనలో ఇచ్చాను మేడం. నేను ఎక్కడ స్టేషన్లో తర్వాత స్పందన నుంచి ఫోర్త్ టౌన్కి వచ్చింది, ఫోర్త్ టౌన్ నుంచి ఫిఫ్త్ టౌన్కి వెళ్ళింది, రెండు దిక్కులకి పోయింది.
స్టేషన్ ఏది ఉండేది?
ఎక్కడ తిరిగి తిరిగి 2 నెలలు తిరిగి తిరిగి ఇంకా ఏసారి పోయి తెలుసో తెలియకో ఇంక ఎలాగో మా భర్త చేతిలో చనిపోవాలి, ఎందుకు నాలుగు గోడల మధ్యలో అని అక్కడ సూసైడ్ కూడా చేశాను, చెయ్యి కోసేసుకొని ఎందుకు బతకాలా అని. కానీ ఆ టైంలో ఫిఫ్త్ టౌన్ పోలీసు వాళ్ళు ఉండి మీకు న్యాయం చేస్తామమ్మా అన్నారు. కానీ అక్కడ కలిసాం మేడం.
సిఐని కలిసారా?
మేము చెప్పాను.
ఏం చెప్పారు సిఐ పేరు?
సార్ ఏమన్నారంటే ప్రైవేట్ కేసు వేసుకోమ్మా అన్నారు. ఇంకా ప్రైవేట్ కేసు వేసుకోవడానికి అసలు నాకు ఆవిడ బంగారు స్లిప్ ఇస్తేనే కదా అసలు అనేది తెలిసేది, ఆవిడ ఇవ్వకనే పోయింది కదా, అసలు నీకు సంబంధమే లేదని మాట్లాడుతుంది. సంబంధం లేకపోతే ఈ మంతన పాదేవ పడింతలా మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. 7,30,000 డబ్బులు, 5.5 సవర బంగారు, వాటన్నిటికీ సాక్ష్యాలు అయితే ఉన్నాయండి. అంటే ఫోనోటుగా లేవు, ఈ బుక్లో రాసిచ్చారు వాళ్ళు సొంతగా,
ఆమెకు ఎవరైనా సపోర్ట్ ఉందా?
ఇట్లా బుక్లో రాసిచ్చారు సొంతంగా. అవి నేను జెరాక్స్ తీసిచ్చి మీడియా మిత్రులకు చూపిస్తున్నాను. కంప్లైంట్లు ప్రతి దగ్గర ఇచ్చిన కంప్లైంట్లు కలెక్టర్ కాడి నుంచి మొత్తము స్పందనలో ఇచ్చిన 4 తడవలు ఇచ్చారు. 2008వ తేదీ నుండి ఆస్తి తాకట్టు పెట్టి కూడా వాళ్ళకి హెల్ప్ చేశాను సార్. ఆస్తి తాకట్టు పెట్టి కూడా ఆ బుక్కులు.
అది కాదమ్మా, మీరు మీకు.